హాయ్ ఫ్రెండ్స్, అందరూ స్టోరీ వింటున్నందుకు చాలా చాలా thanks. కానీ ఎవ్వరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. Please like and subscribe and share. Thank you for watching. ఇక స్టోరీలోకి వెళ్దామా? మై డియర్ పోకిరి పార్ట్ ఎనిమిది. గదిలో నుంచి సామాను తీసుకుని వాళ్ల నానమ్మ గదికి వెళ్ళింది వందన. ఏంటి నానమ్మ ఇది, తను చెప్పిందని నా గది తనకెందుకు ఇచ్చేశావు? అయినా వాళ్ళందరూ మహికే సపోర్ట్గా మాట్లాడుతున్నారు. వాళ్ళు వచ్చింది ఈ రోజే కదా అని అంది వందన. బాధపడకు వందన, మా అంటే కొన్ని రోజులు వాళ్ళు ఇక్కడ ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోయాక అప్పుడు చెప్తాను మహి సంగతి అని అంది శ్యామల. కానీ నానమ్మ, అత్తయ్య సౌజన్య తనకు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారంటే ఓకే, కానీ బావ ఎందుకు తనకు అంతలా సపోర్ట్ చేసి మాట్లాడుతున్నాడు? ఒకవేళ బావని ట్రాక్ చేసి తన వాళ్లలో పడేసుకుందంటావా అని అడిగింది వందన. నీకెందుకు వచ్చింది ఆ డౌట్ వందన అని అడిగింది శ్యామల. ఏంటి నానమ్మ అలా అడుగుతున్నావు? తనతో ఇదివరకు పరిచయమే లేదు, ఈరోజు కదా వాళ్ళిద్దరూ మీట్ అయింది. తనతో పార్టీకి వెళ్ళడం ఏంటి? తన బర్త్డే అని తెలుసుకుని అంత గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేయడం ఏంటి? అక్కడ నువ్వు తనని కొట్టబోతుంటే తనని కొట్టనివ్వకుండా అడ్డుగా నిలబడడం ఏంటి? ఇవన్నీ ఆలోచిస్తుంటే నాకు ఏదో కొంచెం డౌట్గా అనిపిస్తుంది నానమ్మ అని అంది వందన. పిచ్చి పిల్ల, అలాంటి డౌట్స్ ఏమి పెట్టుకోకు. అయినా అశ్విన్ గురించి నువ్వు ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావ్ అని అడిగింది శ్యామల. అది నానమ్మ, నేను నిన్ను ఒకటి అడుగుతాను, నువ్వు నన్ను ఏమనదు అని అంది వందన. ఏంటమ్మా అడుగు, నా దగ్గర ఎందుకు నీకు భయం, నిన్ను ఎప్పుడైనా ఏమన్నా అన్నానా అని అంది శ్యామల. అది నానమ్మ, బావ ఇక్కడ ఏదో కంపెనీ బ్రాంచ్ పెడుతున్నాడు కదా, ఎలాగైనా నువ్వే బావని ఒప్పించి నాకు అందులో ఒక జాబ్ ఇప్పించు అని అంది వందన. అదేంటి ఇప్పుడు నువ్వు చేస్తున్న జాబ్ బాగోలేదా, మళ్ళీ తన దగ్గర జాబ్ ఇప్పించమని అడుగుతున్నావు అని అంది శ్యామల. అలాంటిదేమీ లేదు నానమ్మ, మన వాళ్ళ దగ్గర జాబ్ చేస్తే మనకు కొంచెం సేఫ్టీగా ఉంటుంది కదా అని అంది వందన. కానీ మీ బావ ఒప్పుకుంటాడు అంటావా అని అంది శ్యామల. నువ్వు ఎలాగైనా ఒప్పించు నానమ్మ, ప్లీజ్ ప్లీజ్ అంటూ బ్రతిమిలాడింది వందన. సరే ఒకసారి నేను అశ్విన్తో మాట్లాడి చూస్తాను, కానీ నువ్వు వాళ్ల ముందు మంచిగా ఉండటానికి ప్రయత్నించు అని అంది శ్యామల.
నేనేం ప్రయత్నించాలి నానమ్మ, నేను వాళ్లతో మంచిగానే ఉంటున్నాను. కానీ ఆ మహినే వాళ్ల ముందు నన్ను చెడ్డదాన్ని చేయాలని చూస్తుంది, అని అంది వందన. అదే నేను చెప్తుంది. వాళ్ల ముందు నువ్వు మహి గురించి ఏం మాట్లాడకుండా ఉండు. తన విషయంలో ఇన్వాల్వ్ అవ్వకు, తనకు సపోర్ట్ చేసిన మాట్లాడుతున్నట్టుగా ఉండు. అప్పుడు నువ్వు మంచి దానివి అని వాళ్ళు అనుకుంటారు, అని అంది శ్యామల. సరే నానమ్మ, ఇక నాకు నిద్ర వస్తుంది. నేను పడుకుంటున్నాను, గుడ్ నైట్ అని చెప్పి పడుకుంది వందన. శ్యామల కూడా తన మెడిసిన్స్ తీసుకుని పడుకుంది. మార్నింగ్ లేచి హడావిడిగా రెడీ అయ్యి కిందికి వస్తూ మళ్ళీ ఏదో గుర్తు వచ్చి తన రూంలోకి వెళ్ళింది మహి. తాను గదిలోకి వెళ్ళేసరికి, ఇదిగో మహి నీ మొబైల్, ఇక్కడే మర్చిపోయి వెళ్ళావు అంటూ ఫోన్ తెచ్చి ఇచ్చింది సౌజన్య. Thank you సౌజన్య, నేను మొబైల్ గురించి అలాగే, అక్కడ నా లాప్టాప్ ఉంటుంది. దానికోసమే పైకి వస్తున్నాను, ఇంతలో నువ్వే తెచ్చి ఇచ్చావు, అని అంది మహి. ఈ మాత్రం దానికి thanks ఎందుకు మహి, మనమేమన్నా పరాయి వాళ్ళమ్మా, ఓకే ఫ్యామిలీ కదా, అని అంది సౌజన్య. సరే సరే సౌజన్య, నాకు లేట్ అవుతుంది. అసలే ఇవాళ్ల ఆఫీస్కి ఫస్ట్ డే కదా, త్వరగా వెళ్ళాలి అంటూ హడావిడిగా మళ్ళీ కిందికి వచ్చింది మహి. అప్పుడే తన గదిలో నుంచి బయటకు వచ్చి మహిని చూసి, అమ్మ మహి టిఫిన్ చేసి వెళ్ళమ్మా, అంత హడావిడిగా ఎందుకు వెళ్తున్నావు? ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి టూ అవర్స్ ఉంది కదా, అని అంది నందిని. లేదత్తయ్య, ఇవాళ ఫస్ట్ డే కదా, కొంచెం ఎర్లీగానే ఆఫీస్కి వెళ్ళాలి. ఫస్ట్ డే నే లెట్గా వెళితే నా మీద బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది, అని అంది మహి. అశ్విన్ కూడా ఆఫీస్కే వెళ్తున్నాడు కదా, దారిలో నిన్ను డ్రాప్ చేసి వెళ్తాడు, నువ్వు ఫస్ట్ టిఫిన్ చేయ్ అంటూ మహి చేతిలో ఉన్న బ్యాగు తీసుకుని పక్కన పెట్టేసి మహికి టిఫిన్ వడ్డించింది నందిని. ఇంతలో స్టెప్స్ దిగుతూ సౌజన్య, అశ్విన్ గొడవ పడుతూ కిందికి వచ్చారు. ఏంట్రా, మళ్ళీ మీ గొడవ మొదలైందా, అని అంది నందిని. చూడమ్మా, ఈ కోతి నన్ను అరేయ్ అంటుంది, అని అన్నాడు అశ్విన్. సౌజన్య నీకు ఎన్నిసార్లు చెప్పాలి, అన్నయ్యని అలా అరేయ్ అని అనకూడదని, వాడు కంటే పెద్దవాడే, అని అంది నందిని. అమ్మ అయితే, వాణ్ణి నన్ను కోతి అని పిలవకుమని చెప్పు అని అంది సౌజన్య. మరి నువ్వు ఎందుకు అశ్విన్, తనని కోతి అని పిలుస్తావు, అని అడిగింది నందిని. తను చేసే పనులు అచ్చం కోతి లాగే ఉంటాయి కాబట్టి మమ్మీ, అని అన్నాడు అశ్విన్.
చూడమ్మా, మళ్ళీ కోతి అని అంటున్నాడు, అనింది సౌజన్య. సరే సరే ముందు టిఫిన్ చేయండి, అని అంది నందిని. అశ్విన్ నువ్వు ఆఫీస్కి వెళ్లేదారిలో మహిని కొంచెం డ్రాప్ చేస్తావా అని అడిగింది నందిని. నాకు కుదరదు అమ్మా, అని అన్నాడు అశ్విన్. అబ్బ ప్లీజ్ రా నాన్నా, తను కూడా ఆఫీస్కి లేట్ అవుతుందని, టిఫిన్ కూడా చేయకుండా వెళ్తానంటే, నేనే పట్టుపట్టి టిఫిన్ చేశాకే వెళ్ళమని చెప్పాను. నువ్వు డ్రాప్ చేస్తావని అని అంది నందిని. నువ్వు నన్ను అడుగుతున్నావు కానీ, మహి అడగడం లేదు కదా అమ్మా, అని అన్నాడు అశ్విన్. ఎవరు అడుగుతే ఏముంది నాన్నా, అని అంది నందిని. ఎవరికి అవసరం ఉంటే, వాళ్లే అడగాలి అమ్మా, అని అన్నాడు అశ్విన్. సరే అశ్విన్ గారు, నన్ను కొంచెం మా ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తారా, అసలే నాకు ఇవ్వాళ ఫస్ట్ డే, లేట్ అవుతే బాగోదు కదా, అని అంది మహి. ఓకే కానీ, నాకు ఆఫీసులో కొంచెం మీటింగ్ ఉంది. అందుకే త్వరగా వెళ్తాను, అని అన్నాడు అశ్విన్. నేను కూడా రెడీ అయ్యాను అశ్విన్ గారు, తినేసి వెళ్ళడమే, అని అంది మహి. సరే నా టిఫిన్ కంప్లీట్ అయిపోయింది అమ్మా. ఇక నేను వెళ్తాను, త్వరగా రా మహి, నేను కార్లో వెయిట్ చేస్తాను, అని అన్నాడు అశ్విన్. తను కూడా త్వరగా తినేసి, బాయ్ అత్తయ్య వెళ్తున్నాను, బాయ్ అంటూ కార్ దగ్గరికి వెళ్ళింది మహి. మహి వెళ్ళేసరికి, కార్ దగ్గర అశ్విన్తో, వందనాన్ని కూడా తనతో కార్లో తీసుకెళ్లి, వాళ్ళ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయమని చెప్పింది శ్యామల. కుదరదు అమ్మమ్మ, తన ఆఫీస్ వేరే సైడ్, నా ఆఫీస్ ఇంకో సైడ్, తనని డ్రాప్ చేసి వెళ్ళేసరికి నాకు లేట్ అవుతుంది. అసలే ఈరోజు అర్జెంట్ మీటింగ్ ఉంది, అని అన్నాడు అశ్విన్. మరి మహిని డ్రాప్ చేసి వెళ్తానని ఇందాక చెప్పావు కదా బావ, అని అడిగింది వందన. హా చేస్తానన్నాను, ఎందుకంటే తను ఆఫీస్, నా ఆఫీస్కి దగ్గర్లో ఉంది కాబట్టి, అని అన్నాడు అశ్విన్. అయితే ఇప్పుడు, వందనని తన ఆఫీసు దగ్గర డ్రాప్ చేయనని చెబుతున్నావా అశ్విన్, అని అంది శ్యామల. చెప్పాను కదా అమ్మమ్మ, నాకు అర్జెంట్ మీటింగ్ ఉందని. తనని డ్రాప్ చేస్తే నాకు చాలా లేట్ అవుతుంది. అసలే ఈ మధ్య ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విషయానికి నీకు తెలుసో లేదో నాకు తెలియదు కానీ, నాకు మాత్రం తనని డ్రాప్ చేయడం వీలుకాదు, అని అన్నాడు అశ్విన్. వందనకి కారు ఉంది కదా అమ్మా, తనని ఎందుకు డ్రాప్ చేయమని చెప్తున్నావ్, అని అన్నాడు మహేంద్ర. ఈరోజు తనకు కొంచెం హెల్త్ అప్సెట్గా ఉందంటారా, తనంతట తాను కార్ డ్రైవ్ చేయలేనని అంటుంటే, అశ్విన్ ఎలాగో ఆఫీస్కి వెళ్తున్నాడు కదా, అని అడిగాను అంతే, అని అంది శ్యామల.
హెల్త్ బాగోలేకపోతే హాస్పిటల్ కి వెళ్ళి చెక్ చేయించుకోవాలి కానీ ఆఫీసుకు వెళ్లడం అవసరమా అని అడిగాడు మహేంద్ర. ఇవాళ ఆఫీస్లో ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది బాబాయ్. అది మిస్ అయితే నా జాబ్కు ప్రాబ్లం అవుతుంది అని అంది వందన. జాబ్ కంటే హెల్త్ ఇంపార్టెంట్ కదా వందన అని అన్నాడు మహేంద్ర. ఆ బాబాయ్ ఆ మీటింగ్ అయిపోయాక అట్నుంచి అటు హాస్పిటల్కి వెళ్దామని అనుకుంటున్నాను అని అంది వందన. సరే సరే నేను నిన్ను డ్రాప్ చేస్తా, పద వందన అని అన్నాడు మహేంద్ర. నీకు ఏం పని లేదా రా అని అంది శ్యామల. పని దేముందమ్మా, తర్వాత అయినా చేసుకోవచ్చు, కానీ తనకు కొంచెం అలసటగా ఉందని చెబుతుంది కదా. వందన అన్ని ఆఫీసులో డ్రాప్ చేసి, తన మీటింగ్ అయిపోయాక అట్నుంచి హాస్పిటల్కి నేనే తీసుకెళ్తాను అని అన్నాడు మహేంద్ర. పర్లేదు బాబాయ్, నేను వెళ్తాను, మీకెందుకు శ్రమ అని అంది వందన. ఇందులో శ్రమ ఏముందమ్మా, పద అని అన్నాడు మహేంద్ర. ఇంతలో మహి వచ్చి, అశ్విన్ గారు ఇక వెళ్దామా అని అడిగింది. పద మహి, ఇప్పటికే కొంచెం లేట్ అయింది అని అన్నాడు అశ్విన్. ఇక అక్కడి నుండి ఇద్దరు
కారులో ఆఫీసుకు బయలుదేరారు. అశ్విన్ గారు మీ ఆఫీస్ ఎక్కడ అని అడిగింది మహి. ఎందుకు మహి అని అన్నాడు అశ్విన్. ఏం లేదు, ఊరికే తెలుసుకుందామని అని అంది మహి. ఆఫ్టర్నూన్ నీకు తెలుస్తుంది మహి అని అన్నాడు అశ్విన్.